ఎమ్మెల్సీ కవిత జాగృతి అధ్యక్షురాలు. రోజు రాజకీయం అయితే రోజుకో మలుపు తిరుగుతుంది. అయితే ఈరోజు కొత్తగా తను ఆ BRS పార్టీని లైన్ దాటే ప్రయత్నం చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక నుండి BRS పార్టీకి పోయలేదని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. తను సొంతంగా తన ఇంటి దగ్గరనే జాగృతి అనే జాగృతి పేరుతో ఆ సొంత కార్యాలయం అయితే ఏర్పాటు చేసుకుని ఆ కార్యాలయం నుంచి తన కార్యకలాపాలు కొనసాగిస్తానని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే గత కొద్దిగా రోజులుగా BRS లో లుకలుకలు జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. అయితే కేసీఆర్ దేవుడే కానీ కేసీఆర్ చుట్టూ ఉన్న వాళ్ళే దయ్యాలంటూ కవిత రాసిన లేఖ అయితే కలకలం సృష్టించడంతో ఈ లేఖ పైన పూర్తిగా బహిర్గతం అవడంతో ఇది ఎవరికి బయటకు చెప్పారనే విషయాన్ని అయితే కవిత పలుమార్లు మాట్లాడడం జరిగింది. ఎవరు బయటకు బహిర్గతం చేశారో ఆ విషయం నాకు తెలిసిన విషయం అంటూ ఆ జరిగిన విషయం తెలుస్తుంది. అయితే తను పార్టీలో వెళ్ళడం లేదు, తను సొంత పార్టీలో ఉంటాం, కానీ తనకు సముచిత స్థానం కల్పించినప్పుడు పార్టీలో ఉంటామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. దీనిపైన కేసీఆర్ కూడా స్పందిస్తూ కేసీఆర్ ఎంపీ అలాగే లాయర్తో మాట్లాడించి కూడా తనను బుజ్జగించే ప్రయత్నం చేసినా కూడా ఆ ఫలితాలు కూడా సఫలీకృతం కాలేకపోయాయి. కాబట్టి ఆ కవిత సొంతంగా పార్టీ కార్యాలయం పెట్టి ఆ పార్టీ నుంచి కార్యకలాపాలు నిర్వహించే అవకాశం కనిపిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇంత జరిగిన KCR Kaleshwaram ప్రాజెక్టులో అవినీతి జరిగిందనే విషయంలో కేసీఆర్ అయితే విచారణకు హాజరు కావాలంటూ కాళేశ్వరం కమిటీ అయితే విచారణకు ఈ నెల 5 తారీఖున రావాలంటూ, జూన్ 5 తారీఖున రావాలంటూ కూడా ఒక మేము ఇష్యూ జారీ చేయడం కూడా విచారణ కమిటీ చెప్పడం కూడా జరిగింది. అయితే దీనిపైన కూడా ఎవరు BRS నాయకులు ఎవరు మాట్లాడు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇతర మంత్రులు ఎవరు మాట్లాడకపోవడంతో కవితనే సొంతంగా దీనిపైన 4వ తారీఖు నాడు ఇందిరా చౌక్ వద్ద అయితే, హైదరాబాద్లో ఇందిరా చౌక్ వద్ద అయితే పార్టీకి సంబంధించి పెద్ద ఎత్తున BRS ఎజెండాలు లేకుండానే తను ధర్నా నిర్వహించేందుకైతే సిద్ధమైతున్నట్లయితే తెలుస్తుంది. అయితే కేసీఆర్ అంతటి రాజనీతి చాణక్యుడు, కేసీఆర్ 25 ఏళ్ల పాలనలో ఇలాంటి ఎప్పుడు కూడా జరగదు. అలాంటి కేసీఆర్ను విచారణ కమిటీ పిలిపించ వెనుక మతలబ్ ఏంటి, విచారణ కమిటీకి పిలుస్తున్న ఎవరు కూడా మేము నోరు మెదపడం లేదంటూ కవిత అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ ఈ ఇందిరా చౌక్ వద్ద అయితే ఎక్కడ కూడా BRS జెండాలు లేకుండానే కవిత ఈ ప్రోగ్రాన్ని అయితే స్టార్ట్ చేయనున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు నాయకులతో అయితే కవిత మాట్లాడినట్టయితే తెలుస్తుంది. ఇందిరా చౌక్ వద్ద జరిగే ఈ ధర్నాలో అయితే వివిధ రాష్ట్రాల, వివిధ జిల్లాలకు చెందిన నాయకులు అయితే పాల్గొనే అవకాశం ఉంది. అయితే కేసీఆర్ను విచారణ కమిటీ పేరుతో పిలిపించి ఇబ్బంది పెట్టే అవకాశాలు చేస్తున్న నేపథ్యంలో కవిత 4 తారీఖు, జూన్ 4 తారీఖు నాడైతే దీనిపైన మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే కవిత హరీష్ రావుని, ఇటు కేటీఆర్ను లక్ష్యం చేసి మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే పార్టీలో సముచిత స్థానం లేనందున తను పార్టీ దాటి వచ్చే అవకాశం కనిపిస్తున్నట్టు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనప్పటికీ పరిణామం అంతా చూసుకున్నట్టయితే కవిత బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టి ఆ పార్టీ నాయకులతో సమీక్షించే అవకాశం కూడా లేకపోలేదని తెలుస్తుంది. త్వరలో కొద్ది రోజుల్లో జూన్ 2 నాడైతే పార్టీ పెట్టబోతున్నట్టు ఇటు MP Raghunandan Rao, Medak MP Raghunandan Rao hot comment చేసిన పరిస్థితి కనబడుతుంది. అలాగే ఈరోజు బండి సంజయ్ కూడా మాట్లాడుతూ తీన్పత్తా ఆట నడుస్తుంది బీఆర్ఎస్ పార్టీలో, అందరూ ఒకే త్రాటి పైన నడుస్తారు కానీ బయటకు చూడి ఇవన్నీ చేస్తున్నట్టు ఇటు బండి సంజయ్ కూడా మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇవన్నిటిని చూస్తే మొన్న కూడా కవిత మాట్లాడుతూ కూడా బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేసే అవకాశాలు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ కూడా ఇటు కవిత మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ చూసుకున్నట్లయితే కవిత నిజంగా పార్టీని బయటకు వచ్చే, పార్టీ నుంచి లైన్ దాటి బయటకు వచ్చే అవకాశం ఉందా? మరి కవిత పైన ఎలాంటి నిర్ణయాలు అంటే చర్యలు తీసుకుంటారు కవిత పైన అనే విషయాలు కూడా మనం చూసుకోవాల్సింది ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా కవిత ఆ రోజుకొక రాజకీయ మలుపు తిప్పుతుందని చెప్పవచ్చు. పూర్తిగా అంటే ఒక క్లారిటీ ఇవ్వలేకపోతుంది. కానీ కవిత ఏదో ఒక టైంలో చిట్ చాట్ చేయడము, అటు అమెరికా నుంచి రాగానే విమాశ్రయన మాట్లాడడం, ఆ లేఖ నేనే రాశాను, ఆ లేఖలో ఇలా ఉంది ఇది సంగతి అని చెప్పిన పరిస్థితి. ఇంతకుముందు గతంలో ఎన్నో లేఖలు రాశారు, కానీ ఆ లేఖలన్నీ చదివి చింపి పారేసిన పరిస్థితి కనపడుతుంది. ఈ లేఖ ఎలా బయటకు వచ్చింది అని చెప్పిన పరిస్థితి కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ చూసుకున్న తర్వాత మీడియాతో చిట్ చాట్ చేయడం, బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అని ఒక విషయం జరుగుతుంది. అలాగే తను జైల్లో ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా తనకు మద్దతు ఇవ్వలేదు, అలాగే మా నాన్న మాట్లాడలేదు, ఇవన్నీ విషయాలు కూడా కవిత మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే కేటీఆర్ కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందనే విషయంలో కాళేశ్వరం విచారణ కాబట్టి కేసీఆర్ను విచారించనున్న నేపథ్యంలో అయితే దీనిపైన కేటీఆర్ ఎందుకు స్పందించలేకపోతే, ఎందుకు ధర్నాలు రాస్తారోకోలు చేయలేకపోతుండు అంటూ కూడా మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. అయితే తనే ఇందిరా చౌక్ వద్ద తనే ధర్నాకు దిగే అవకాశం కనిపిస్తుంది. జూన్ 4 తారీఖు నాడైతే ఆ పెద్ద ఎత్తున ధర్నా ఉండబోతుంది అయితే కవిత ఇప్పటికే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి కవిత బీఆర్ఎస్ జెండాలతో చేస్తుందా లేకపోతే తన జాగృతి కొత్త జెండాలు ఏమైనా ఉపయోగించి ఈ ధర్నా చేయబోతుందా, మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.